నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 791వ వినిపించే కథ VK 791, శ్రీమతి కలువల గిరిజారాణి గారి కథ అట్టా అట్టెట్టా. ఈ కథ 2025 జనవరి నెల రవళి ఆన్లైన్ మాసపత్రికలో ప్రచురించబడిన కథ. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా, కాలేజీకి టైం అవుతోంది, టిఫిన్ రెడీనా? మమ్మీ, నాకు స్కూల్ బస్సు టైం అయింది, బాక్స్ పెట్టావా? ఫ్రిడ్జ్లో నుండి దోశపిండి గిన్నె తీస్తుండగా నాకు నా కూతురు కొడుకుల కంఠస్వరాలు ఏకమైన జుగల్బందీ ఉప్మా పెసరట్టులాగా వినబడింది. ఇదిగో పెనం పెట్టాను పొయ్యి మీద, దాన్ని వేడెక్కనిండ్రా కాస్త. ఇందాకటి నుండి లేని హడావిడి ఒక్కసారిగా వస్తుంది మీకు. ముందు మీ నాన్నని పిలవండి, ఫస్ట్ దోశలు ఆయన తిన్నాక మీకు వేస్తాను. పిలవక్కర్లేదు, ఇందాకటి నుండి నకనకలాడుతూ ఇక్కడే ఉన్నాను, నీదే ఆలస్యం. అవును, ఇదంతా నా మీద ప్రేమే. ముందస్తు దోశలు నాకే అంటున్నావు, మసాలా దోశంత విశాల హృదయం నీది. ప్రేమ కాదు పెసరట్టు కాదు, ఏమిటో ముందుగా వేసే దోశ పిల్లలకి పెట్టకూడదు అని మా బామ్మ చెప్పేది. అందుకే ముందుది మీకే వేస్తుంటాను, అందరివి అయ్యాక ఆఖరివి నే తినాలట అన్నాను గరిట తిప్పుతూ. పెరట్లో అంట్లు తవ్వుతున్న మా పనమ్మాయి అప్పాయమ్మ, అదేం కాదు అయ్యగారు, ముందు ముందుగా వేసే దోశలు అమ్మగారి పెనానికి అతక్కుపోయి చుట్టుకుని పోయి ఉండలు ఉండలుగా అవుతాయి. ఆ మధ్య అవి నాకు పెడితే నోట పెట్టలేకపోయాను. ఈసారి అవి నాకు వేస్తే కనుక పని మానేస్తానని అన్నాను. అప్పటి నుంచి అవి మీకు పెడుతున్నారు అమ్మగారు అంది. అంతే, ఆ మాటకి ఈయన గారు మోహం మాడిపోయినట్టులా పెట్టారు. అదేం కాదులేండి, ముందు మీకో రెండో మూడో వేశాక పిల్లలు తిన్నాక మళ్ళీ తీరిగ్గా వేసి పెడతాలండి అంటూ సముదాయించాను. సరిపోయింది, ముందు నాన్నకు మొదలెట్టావా, ఇక ఆయన దోశల ఆశకి అంతుండదు, అది అనంత ప్రవాహం. పెనం నుంచి డైరెక్ట్గా ఆయన ప్లేట్లోకే. నా వంతు వచ్చే వరకు నేను ఆగలేను, నాకు టైము లేదు, నువ్వు నీ పెనం నీ దోశపిండి మీ ఆయన ఇలా కంటిన్యూ అయిపోండి అంటూ నా కూతురు నానా యాగీ చేసి 2 నిమిషాల మ్యాగీ చేసుకుని లాక్కుంటూ పీక్కుంటూ తినేసి చక్కాపోయింది. పుత్రరత్నం ఈ సీనంతా కంటి చూపులతోనే గమనించి, నేను మా స్కూల్ క్యాంటీన్లో ఏ శాండ్విచ్ లాగించేస్తా, ఓ 100 ఇచ్చేయి అంటూ పోపుల పెట్టెలో నుంచి జబర్దస్తీగా తీసుకుని సాగిపోయాడు. కాస్త ఆగండ్రా, 5 నిమిషాలు ఆగలేరా అంటూ పెనం కాలిందో లేదో చూద్దామని నీళ్ల చుక్కలు పెనం మీద చిలకరించానో లేదో ఇంటిల్లపాది కోపమంతా పెనానికి ఆవహించినట్లే అది కూడా కయ్యమంటూ చుయ్యమంది. పిండిలో నీళ్లెక్కువయి పెనం మీద నుంచి జారిపోయే అట్టులా వాళ్ళిద్దరూ ఎప్పుడో జారుకున్నారు. కానీ ఇక అట్ల వాయినం మొదలెట్టు. అల్ల పచ్చడి, కొబ్బరి పచ్చడి 2 గిన్నెలు ఇలా నా పక్కనే పెట్టు. మధ్యలో మళ్ళీ నువ్వు అట్లు వడ్డించడానికి ఇటొచ్చావనుకో అక్కడ అట్టు మాడుతుంది అంటూ టేబుల్ ముందు కారప్పొడి నెయ్యి సమేత శ్రీవారు ఆసీనులయ్యారు. అంతే, ఇక అదొక తపస్సులా దోశ వేయడంలో నేను, ఆశగా లాగించటంలో తను ధ్యాన నిమగ్నంలో మునిగిపోయామిద్దరము. అట్టు వెయ్య ఇట్టు తీయ, అట్టనక అట్టు వేసి 16 అట్లు వేసి అని పాడుకుంటూ వంటిల్లు డైనింగ్ రూమ్ మధ్య అట్ల కాడతో అటూ ఇటూ పరుగులు తీయటం మొదలుపెట్టాను. ఈ పరుగులేవో క్రికెట్ ఆటలో చేస్తుంటే ఈ పాటికి ఎన్ని సెంచరీలు కొట్టేదాన్నో అనుకున్నా. ఇక ఆపు చాలు అనే మాట కోసం నా చెవుల్ని ఎమ్మెల్యే దోశలాగా చాటంతా చేసుకుని ఉన్నా. అబ్బే, అక్కడ దరిదాపుల్లా ముక్క వినపడేలా లేదు. చూసి చూసి అప్పాయమ్మ కూడా అందరిళ్లలోనూ పనయ్యాక వస్తాను, పిండేమైనా మిగిలితే 2 అట్టముక్కలుంచండి అమ్మగారు అంటూ ఈయన కేసి అదోలా చూస్తూ వెళ్ళిపోయింది. కాస్త అట్ల వరద ఉధృతి తగ్గింది. పీకల దాకా తిన్నాక నోట మాటలు రావటం మొదలయ్యాయి. నీకసలు అట్టు వేయడం ఈ జన్మకి రాదోయ్. అటు కాలితే ఇటు కాలదు, ఇటు కాలితే అటు కాలదు. ఎటు ఉంటాయో నీ ఆలోచనలు. ఏదైనా అంటే పెనం తప్పో, పిండి తప్పో, అట్లగాడ తప్పో, పప్పు తప్పో ఎత్తు చూపుతావు, కానీ నీ తప్పు మాత్రం ఒప్పుకోవు అంటూ 16వ అట్టు తినేసి వేలికి అంటుకున్న అల్లపచ్చడి నాక్కుంటూ అంటుంటే పెనం కాదు కాలేది. ఆయన గారు కోర్టులో బల్లగుద్ది వాదించినట్టు నేనిక్కడ పెనం గుద్ది వాదిద్దామనుకునేసరికి చెయ్యి చురుక్కుమంది. పెనం మీద గుండ్రంగా అట్టును చుట్టూరా తిప్పి ఏ అట్టైనా ఇట్టే ఎంతో నేర్పుగా రుచిగా వేస్తాననే నాం చుట్టాలలో నాకే కదా ఉన్నది. అలాంటిది నన్ను ఎంత మాటన్నారు. ముద్దపప్పులా మొహం పెట్టుకుని 16 అట్లు పరపరా లాగించేసి పైగా నా అట్టునే ఇట్టుల్లా పరాభవిస్తారా, ఇదెక్కడి చోద్యం అనుకుంటూ బుగ్గన అట్లకాడ పెట్టుకుని నిర్ఘాంతపోదామనుకుని కెవ్వుమన్నాను ఆ వేడికి. ఇదేం పట్టనట్టు లాభం లేదుక, అట్టుల కోచింగ్ ఇప్పించాల్సిందే నీకు అంటూ 17వ అట్టు కోసం ఎదురు చూడసాగారు. అసలే మండుతున్నానేమో, ఈసారి మాడిన అట్టే గతయింది నా పతీశ్వర్ గారికి. ఆ అట్టుని చూశాక మరో మాట బయటికి తేవడానికి సాహసించలేదు. సాయంత్రం తనతో పాటే మరో శాల్తీ స్వామి శరణం అంటూ విచ్చేసింది. ఇదిగో ఈ స్వామి పేరు మణికంఠ. బస్టాండ్ దగ్గర బండి మీద అట్లేస్తుంటాడు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ఉంటాయిలే ఆ దోశలు! కరకరలాడుతూ ఉల్లిపొర కాగితంలా అవే లేచిపోతూ. ఉల్లి అంటే గుర్తొచ్చింది, ఆ ఉల్లి అట్టు, అబ్బా, ఆ ఉల్లిపాయ తరగడంలో ఆ చేతి నైపుణ్యం ఏం చెప్పమంటావు? పెనం మీద అట్టుని అలా గుండ్రంగా తిప్పుతుంటుంటే ఆ చేతి లయ విన్యాసం చూస్తే నా మనసు లయ తప్పుతుంది. టకటక చకచక పెనం మీద వెయ్య, ప్లేట్లోకి తీయ, వెయ్య తీయ, ఈ రకంగా అంత్యప్రాసలతో అత్యంత గొప్పగా ఆ మణికంఠ గారి అట్ల విన్యాసాలు ఇట్లు వివరిస్తుంటే నా కళ్ళు రెండూ పెనం మీద అట్లలాగే గుండ్రంగా తిరగటం మొదలయ్యాయి. ఇదేం అయ్యప్ప దీక్షకాలం కాదే, అప్పటి దీక్షా వస్త్రాలు వదిలినట్టు లేదు. ఆ కాలా దుస్తులలో కాలాంతకుడిలా ఉన్నాడు ఈ కంఠుడు. ఉదయం నా మాడిన అట్టే గుర్తొచ్చింది జిడ్డోడుతున్న అతని మొహం చూస్తే. అంతేకాదు, అట్టు, బోండా, ఇడ్లీ, బజ్జీ కలగాపులగపు కాగిన నూనె వాసన కూడా గుప్పమంది. ఈయనగారు ఇతగాడిని ఏల తోడుకుని వచ్చెనో, ఈ అట్టుల గురించి ఉపన్యాసం ఎందరికిచ్చునో ఒక్క ముక్క అర్థమైతే అట్టు చిచి అట్టు కాదు ఒట్టు. ఏం లేదోయ్, నీకు అట్టుల కోచింగ్ ఇప్పిస్తానన్నాను కదా, ఈ మణికంఠుడు అట్టెక్స్పర్ట్ కదా, ఎట్లా వేస్తే అట్లు బాగా రుచిగా వస్తాయో నీకు చూపిస్తాడని ఇతన్ని పట్టుకొచ్చాను. కాస్త చెప్పవయ్యా మా మేడం గారికి అనేసరికి, ఇప్పుడు ఇతని దగ్గర అట్లు ఎలా వేయాలో నేర్చుకుని నేను బస్టాండ్లో బండి పెట్టుకుని అట్లు వేయాలా? ఈయనగారు అట్లా పొట్లాలు కట్టి అట్ల వ్యాపారం చేయదలుచుకున్నారా కొంపదీసి? పాపం జనాలెవరూ కొట్టుకోవడాలు మర్డర్లు గట్రా చేసుకోవటం లేనట్టుంది కోర్టులో. కొత్త కేసులు లేక ఈగలు తోలుకుంటున్నారా అలా అనుకుంటుండగా, అట్లానే స్వామి, ఒకటి పప్పు 2 బియ్యం నానబోయాలి స్వామి. అట్టు మంచి రంగు రావాలంటే ఇదిగో ఈ 4 వేళ్ళు ఇలా దగ్గరగా పెట్టి అక్కడ పట్టేన్ని మెంతులు కూడా పోయాలి స్వామి. అది అలా చెప్పు, మా మేడం మరీ 3 వేళ్ల మెంతులే వేస్తుంది, అది తేడా కాబోలు అన్నారు ఈయన ఏదో డిస్కవరీ చేసినట్టే. మూసుకోండి, ఒకవేళ తేడా పెద్ద తేడా కాదు అంటూ కసిరాను. నేను అట్లు వేసి చూపిస్తా చూడండి స్వామి అన్నాడు మణికంఠుడు. ఏమండి మిమ్మల్నే వేసి చూపిస్తారట చూడండి అంటూ సాగదీశాను. కోచింగ్ నీ కదటోయ్, పదా వంటింట్లో ఇయ్యి పిండి గిన్నె చేసి చూపిస్తారు నేర్చుకో. అట్టులనే తప్పదుగా.
చీపురు లేదా స్వామి? ఏమండి, మిమ్మల్ని చీపురు కావాలట, అతనికి తెచ్చివ్వండి. ముందు వంటిల్లు తుడిచాక అట్లు వేస్తాడేమో. సార్ స్వామిని కాదు మేడం స్వామి, మిమ్మల్నే చీపురు కావాలి మేడం స్వామి. చీపురెందుకు స్వామి? అందాకనే పనమ్మాయి శుభ్రంగా తుడిచి వెళ్ళిందిగా స్వామి. ఆ చీపురు కాదు స్వామి, పెనం మీద తుడిచే చీపురు స్వామి. పెనం మీద తుడిచేదా స్వామి? అలాంటిది మాకు లేదు స్వామి. అయ్యో, నూనె వేసి చీపురుతో ముందు పెనాన్ని తుడవాలి స్వామి. సరే, ఈసారికి ఎలాగోలా చేసి చూపిస్తా స్వామి. ఈ చీపురు గోలేమిటో నెత్తి కొట్టుకున్నాను. అబ్బే అబ్బబ్బే, ఈ పెనం పనికిరాదు సారు స్వామి. ఇలా గరిట వాడకూడదు మేడం స్వామి, చిన్న గిన్నె వేసుకోవాలి మేడం స్వామి. ఒకేసారి అరడజన్ అట్లు వేసేంత పెనం ఉంటే బరబరా పోసేయచ్చు సార్ స్వామి. అసలు పోత పోసిన పెనం అయితే అట్టు ఇట్టే పైకిలేస్తుంది సార్ స్వామి. పోత పోసిన విగ్రహంలా నిలబడిన నా స్వామి బెదిరిపోయి, ఈ రోజుకి ఎలాగలా కానీ స్వామి, మరోసారికి అవన్నీ చూసుకుందాం అనేసరికి సరేనంటూ మణికంఠస్వామి కంఠానికి పట్టిన చెమటలు చిందిస్తూ మణికట్టు దాకా పిండిని పైకి కిందకు కలిపి ఆ చేతిని భుజాన వేలాడే మురికి టవల్కి తుడుచుకుంటూ వేడెక్కిన పెనం మీదకు చొయ్యమంటూ పిండిని పోస్తే అదే ఆ అట్టేగా బహురుచి. మణికంఠ అట్టు దెబ్బకి నా స్వామి ఆ తర్వాత ఏ వంక లేని చందమామ లాంటి నా అట్టుకి వంక పెడితే ఒట్టు. 791వ వినిపించే కథ VK 791, శ్రీమతి కలువల గిరిజారాణి గారి కథ అట్టా అట్టెట్టా విన్నారు. ఈ కథ 2025 జనవరి నెల రవళి ఆన్లైన్ మాసపత్రికలో ప్రచురించబడిన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.